Hi, welcome to T S News. I P L ప్రారంభం కాబోతోంది, సెవెంటీన్త్ ఎడిషన్. అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఈసారి అసలు ఎలా ఉంటుంది ఐపీఎల్. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ డ్రాస్ రిలీజ్ చేయకముందు అందరిలో కూడా డౌట్ ఉంది, ఫుల్ ఫ్లెడ్జ్గా ఐపీఎల్ మొత్తం ఇండియాలోనే జరుగుతుందా, లేకపోతే కనుక దుబాయో లేకపోతే ఇంకే ఎక్కడికైనా. Even South Africa is willing to host I P L. Already వాళ్ళకి ఐపీఎల్ని హోస్ట్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి అటు వెళ్ళిపోతుందా అనేటువంటిది ఉన్నాయి. But luckily B C C I is very firm to host the entire I P L in India. So దాంతో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మనకి ఇంకా సెకండ్ ఫేజ్ డ్రాస్ రావాల్సి ఉంది, that is due to come. అయితే ఈ క్రమంలో అసలు ట్వంటీ సెకండ్ నుంచి ప్రారంభమయ్యేటువంటి సెవెంటీన్త్ ఎడిషన్ గురించి ఒక్కొక్క టీం యొక్క బలాలేంటి, బలహీనతలేంటి, అసలు ఎవరికి ఏ రకమైనటువంటి ఛాన్సెస్ ఉన్నాయి ఈ సీజన్లో అనేటువంటివి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ ఫోర్ టీమ్స్ గురించి తెలుసుకున్నాం. సో ఇవాళ ఇంకొక నాలుగు టీముల గురించి డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్ని కనుక గమనించినట్లయితే Rajasthan Royals first ever I P L edition గెలిచి అందరినీ సర్ప్రైజ్కి గురి చేసినటువంటి టీం అది. ఎందుకంటే ఒకవైపు అటు రోహిత్ శర్మ, గిల్క్రిస్ట్ లాంటి వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ధోని లాంటి వాళ్ళు, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు ఉన్నటువంటి మిగిలినటువంటి టీముల్ని కాదని షేన్ వాట్సన్ ప్రధాన భూమిక పోషించినటువంటి Rajasthan Royals, of course Shane Warne యొక్క క్రెడిట్ని, అతని యొక్క క్యాప్టెన్సీ చతురతని మనం మర్చిపోకూడదు. మొత్తానికి లిమిటెడ్ సోర్సెస్తో బరిలోకి దిగి ఫస్ట్ ఎడిషన్ ఛాంపియన్గా నిలబడినటువంటి రాజస్థాన్ రాయల్స్ ఆ తరువాత ఇది పదిహేడో ఎడిషన్ జరగబోతోంది మనకి. సో కాబట్టి ఆ మిగిలినటువంటి పదిహేను ఎడిషన్స్లో కూడా స్థాయికి తగినటువంటి ప్రదర్శన చేయలేకపోయింది. పోనీ జట్టు ఏమైనా బలహీనంగా ఉంటుందో అంటే కాదు, to name so many bigger names are there, but ఎందుకనో కావలసినటువంటి ఫైనల్ పంచ్ ఇవ్వలేకపోతుంది. సో ఈ క్రమంలో అసలు ఈ ఎడిషన్లో రాజస్థాన్ రాయల్స్ ఎలా ఉండబోతోంది అనేది కనుక చూసినట్లయితే no doubt Shreyas Iyer captain. So అతనికి యాక్చువల్గా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగనే ఇండియా కూడా ఆడి ఉన్నాడు. క్రంచ్ సిచ్యువేషన్స్లో ఇండియాకి మంచి భాగస్వామ్యాల్ని నెలకొల్పడంలో అయ్యర్ is number one. కాకపోతే ఏంటి అంటే ఒక స్టార్ట్ని పెద్ద స్కోర్గా మలచడంలో లేకపోతే కనుక విన్నింగ్ షాట్ కొట్టడంలో ఎందుకో శ్రేయాస్ అయ్యర్ విఫలం చెందుతూ ఉంటాడు. అదే కారణంతో ఈవెన్ ఇండియన్ టీంలో కూడా అతను on and off on and off అవుతూ ఉంటాడు, కానీ తన ప్లేస్ని సిమెంట్ చేసుకోలేకపోయాడు. సో ఈ క్రమంలో ఈ ఎడిషన్ కంపల్సరీ టీమ్గా కాకుండా శ్రేయాస్ అయ్యర్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటికే అతన్ని రీప్లేస్మెంట్ కింద చాలామంది యంగ్ వికెట్ కీపర్ బ్యాటర్లు వచ్చేస్తున్నారు. Even Ishan Kishan is also waiting for his turn. అలాగనే Dhruv Jurel is a proven. సరే, మన తెలుగువాడు శ్రీకర్ భరత్ ఆల్రెడీ టెస్ట్ క్యాప్ కూడా ధరించి ఉన్నాడు. సో కాబట్టి ఈ రకంగా అతనికి మంచి పోటీ అనేటువంటిది ఉంది. సో ఈ క్రమంలో ఇండివిజువల్గా శ్రేయాస్ అయ్యర్ ఏ రకంగా పెర్ఫామ్ చేస్తాడనేది ఒకటైతే, టీముని ఎలా ముందుకు తీసుకెళ్తాడు అనేటువంటిది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా ఐపీఎల్ పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని సెలెక్టర్లు ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఎటువంటి అనుమానము లేదు. ఈవెన్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ విషయంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ దేశాలకు చెందినటువంటి సెలెక్టర్లు ఐపీఎల్ని ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. To name it, even Shane Watson లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే క్రిస్ గేల్ లాంటి వాళ్ళు మళ్ళా తిరిగి వెస్టిండీస్కి ఆడేటువంటి పరిస్థితి కావచ్చు, బ్రావో లాంటి వాళ్ళు, ఈవెన్ కీరన్ పొలార్డ్, అలాగనే ఆండ్రూ రసెల్. సో కాబట్టి ఇట్లాగా విదేశీ ఆటగాళ్ళు కూడా ఐపీఎల్ ద్వారా తిరిగి వాళ్ళ ఫామ్ని ప్రూవ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ కంట్రీలకి ఆడినటువంటి పరిస్థితి ఉన్నటువంటి తరుణంలో ఇండియన్ ప్లేయర్స్ అయితే దీన్ని ఒక ఫస్ట్ స్టెప్గా ఇండియన్ క్యాప్ ధరించడానికి ఒక మొదటి మెట్టుగా వాడుతూ ఉంటారు. సో ఈ క్రమంలో ఎలా ఉండబోతోంది rajasthan royals అని చూస్తే ఆన్ పేపర్ టీం చాలా బాగుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. పర్టికులర్గా ఆవేష్ ఖాన్ ఆల్రెడీ ఇండియాకి ఆడినటువంటిది, అలాగనే Dhruv Jurel wicket keeper batter చాలా చక్కటి ఫామ్లో ఉన్నాడు. ఆ తర్వాత Jos Buttler of course any time very విధ్వంసకమైనటువంటి batting చేయగలిగినటువంటి వాళ్ళు. సో అలాగనే Kuldeep Sen is there, so Navdeep Saini ఉండనే ఉన్నాడు. అలా ఆ తర్వాత అందరికన్నా ప్రముఖంగా చెప్పాల్సినటువంటిది రవిచంద్రన్ అశ్విన్. సో అశ్విన్ ఆఫ్ స్పిన్నర్గా అందరికీ పరిచయం అయినా కూడా ఈవెన్ లెగ్ స్పిన్ వేయగలిగినటువంటి వాడే. లెగ్ స్పిన్తో పాటుగా అఫ్ కోర్స్ క్యారమ్ బాల్ అతని యొక్క favourable and very defective weapon. So అలాగనే రియాన్ పరాగ్, రోవ్మన్ పావెల్ ఈ మధ్యకాలంలో వెస్టిండీస్ అద్భుతమైనటువంటి ప్రదర్శన చేస్తోంది. అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్కి క్వాలిఫై కాకుండా క్వాలిఫైయర్స్ ఆడాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కూడా వెస్టిండీస్ ఈ లాస్ట్ రీసెంట్ పాస్ట్లో కనుక మంచి ప్రదర్శన చేయగలుగుతోంది అంటే Powell is one of the main pillar. అలాగనే Sandeep Sharma is very good conditions కనుక పనికొచ్చేట్లయితే కనుక అతనికి హెల్ప్ఫుల్గా ఉండేట్లయితే is very very dangerous. తర్వాత షిమ్రాన్ హెట్మెయిర్. హెట్మెయిర్ కేవలం బ్యాట్స్మెన్గా కాకుండా ఈవెన్ యాక్చువల్గా అవుట్ ఫీల్డ్లో కనుక చూస్తే ఎన్నో బౌండరీలు ఆపినటువంటిది, అంటే very good athlete and very good fielder. ఆ తర్వాత Shivam Dube is a very good allrounder. తర్వాత రాజస్థాన్ రాయల్స్కి ఒక ప్లస్ ఏంటి అంటే ట్రెంట్ బౌల్ట్ రూపంలో వాళ్ళకి బౌలర్ ఉండటం. Trent Boult is known for his wicket taking ability. Power ప్లేలోనే ఖచ్చితంగా అతని ఫస్ట్ ఓవర్ మహా అయితే కనుక సెకండ్ ఓవర్లో గ్యారంటీగా వికెట్ తీయటం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా ఒక అలవాటుగా మార్చుకున్నటువంటి bowler Trent Boult. So Trent బౌల్ట్ని ప్రత్యర్థి గ్యాస్ గ్యారంటీగా ఆచితూచి ఆడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగనే చహల్, బెంగళూరు అసలు చహల్ని ఎందుకు వదిలేసింది అనేటువంటిది ఇప్పటికీ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆ లోటు అనేటువంటిది బెంగళూరుకి లాస్ట్ ఇయర్ చాలా స్పష్టంగా కనబడింది. ప్లస్ చహల్ ఇప్పుడు కసి మీద ఉన్నాడు. ఇంకొకటి ఏంటి అంటే ఎందుకంటే ఇండియన్ టీంలో కూడా అతని చోటు ఆల్మోస్ట్ కోల్పోయినట్టుగానే కనబడుతూ ఉంది. సో ఆ తరుణంలో మళ్ళా తిరిగి కంబ్యాక్ చేయాలి అంటే కనుక ఈ సెవెంటీన్త్ ఎడిషన్ చహల్ చాలా ప్రత్యేకంగా చూసే అవకాశం ఉంది కాబట్టి Chahal will be very dangerous for opponent teams. అలాగనే యశస్వి జైస్వాల్ ఏకంగా ఒక టెస్ట్ సిరీస్లో హయ్యెస్ట్, ఆఫ్ కోర్స్ గవాస్కర్ రికార్డ్ని బ్రేక్ చేస్తాడేమో అనిపించింది ఒక టైంలో. బట్ గవాస్కర్ రికార్డ్ అట్లాగనే ఉన్నా కూడా ఒక సిరీస్లో హయ్యెస్ట్ రన్స్ చేసినటువంటి బ్యాటర్ రికార్డు ఇంకా ఇప్పటికీ కూడా లిటిల్ మాస్టర్ పేరు మీదే ఉన్నా కూడా యశస్వి రాక మాత్రం ఒక సునామీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏకంగా రెండు డబుల్ సెంచరీలు ఒక ఫైవ్ మ్యాచ్ సిరీస్లో చేయటం అనేటువంటిది ఆ టెస్ట్ సిరీస్లో, అందులోనూ ఇంగ్లాండ్ లాంటి జట్టు మీద. సో కాబట్టి యశస్వి జైస్వాల్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఫామ్లో ఉన్నాడు. సో ఓపెనింగ్ భారాన్ని అతను మోసేటువంటి ఇదే ఉంది. సో అందుకని ఓవరాల్గా చూస్తే కనుక టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్, అలాగనే బౌలింగ్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే మీకు Trent Boult and Chahal, Ashwin, even Shivam Dube, ఆ తర్వాత సందీప్ శర్మ, శుభ్మన్ దేవ్ దూబే, సో వీళ్ళంతా ఉన్నారు. ఆటోమేటిక్గా ఒక మంచి బలమైనటువంటి టీమ్గానే కనబడుతోంది. కాకపోతే ఫారెన్ ప్లేయర్స్ విషయంలోనే కొంచెం ఇదిగా ఉంది. అంటే ఫారెన్ ప్లేయర్స్ నిజంగానే ఎవరు లెవెన్లో ఉంటారు, ఏ రకమైనటువంటి ప్రదర్శన చేస్తారని చూస్తే హెట్మెయిర్ నేమ్ ఒకటి, ట్రెంట్ బౌల్ట్ పేరు మనం ఖచ్చితంగా చెప్పగలం. బట్ హెట్మెయిర్ కూడా బ్యాటింగ్లో ఆన్ అండ్ ఆఫ్ ఉంటాడు, కానీ కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేయలేకపోతున్నాడు. సో ఈసారి క్యాడ్మోర్ లాంటి వాళ్ళని ఎవరినైనా ట్రై చేస్తారనేటువంటిది చూడాలి. ఓవరాల్గా చూస్తే కనుక rajasthan royals ఈసారి ఖచ్చితంగా ప్లే ఆఫ్కి వచ్చేటువంటి జట్లలో ఒకటిగా పేర్కొనే అవకాశం ఉంది. Please subscribe and keep watching.